Kuberaa ఈ సినిమా పైన అందరికీ అంచనాలు ఉన్నాయి. అనుకున్నట్టుగా ఈరోజు రిలీజ్ అయింది. అసలు ఈ సినిమా ఎలా ఉంది ఏంటి అనే దాని ముందు ఈ రివ్యూస్, రేటింగ్స్ అక్కర్లేకుండానే శేఖర్ కమ్ముల అంటేనే ఒక సినిమాలకి ఆయనదైన ఒక బ్రాండ్ ఏర్పరచుకున్నటువంటి డైరెక్టరు. ఇది శేఖర్ కమ్ముల సినిమా అనేసరికి వన్ కైండ్ ఆఫ్ ఆడియన్స్, అలాగే ఒక మంచి సినిమా వస్తుంది, ఫీల్ గుడ్ మూవీ వస్తుంది డెఫినెట్గా అని చెప్పి ఆయన ఇంత ముందు సినిమాలన్నీ చూస్తుంటే తెలుస్తుంది. అంటే ఎందుకు చెప్పొచ్చేది అంటే దీనికి ప్రత్యేకించి ఈ సినిమా గురించి వచ్చిన తర్వాత మనం ఏదైనా సమీక్షించుకోవాలని అనుకుంటే అనుకోవాలి తప్పితే మామూలుగా it is a Sekhar Kammula movie Kuberaa. అయితే ఒక జోనర్కి స్టక్ అయ్యడం చెప్పలేం కానీ బాగా సెన్సిబుల్ మూవీస్, ఒక feel good movies, love and emotions అటువంటి మూవీస్ వచ్చాయి. అంటే తీసిన మూవీస్ తక్కువైనా దేనికది జనాలకి గుర్తుండిపోయేలాగా ఒక దృశ్య కావ్యంగానే ఆయన సినిమాలన్నింటినీ మలిచాడని చెప్పాలి. అంటే తీసినవి మనకి అన్నీ ప్రతిదీ జనాలకి దృష్టిలో పెట్టుకుంటే కనుక ఫస్ట్ మూవీ అంటే డాలర్ డ్రీమ్స్తో డెబ్యూ అయినా అది పక్కన పెట్టేస్తే ఆనంద్ అని ఒక సినిమా, దాంట్లో పెద్ద క్యాస్టింగ్ ఏమి ఉండదు. తర్వాత హ్యాపీ డేసు, అది కూడా కొత్త కుర్రోళ్ళతో నలుగురు జంటలతో ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసాడని చెప్పాలి. అలాగే తీసుకుంటే తర్వాత వచ్చిన సినిమాల్లో ఒక లీడర్ ఒకటి సామాజిక రాజకీయాల మీద తీసినటువంటి ఒక అస్త్రం తప్పితే ఆ తర్వాత మళ్ళా ఫిదా అనే ఒక మంచి ఫ్యామిలీ ఎమోషన్స్తో చేసిన ఒక మూవీ, ఆ తర్వాత లవ్ స్టోరీ, ఇలాగా గోదావరి అని చెప్పేసి మధ్యలో ఒక గోదావరి సినిమా, చాలా ప్రతీది ఒక దృశ్య కావ్యంగానే మలిచారని చెప్పాలి. ప్రతీది ఒక మ్యూజికల్ హిట్గానే మలిచారు. దాంట్లో ఏ సినిమాల్లో కూడా చాలా చాలా పెద్ద కాస్టింగు, సూపర్ స్టార్సు అలాంటి వాళ్ళు ఎవరు లేకుండానే ఆయన సినిమాలు ఇప్పటిదాకా తీయడం జరిగింది. అవన్నీ కూడా జనానికి బాగా నచ్చి ఇది శేఖర్ కమ్ముల మూవీ అనే స్థాయికి వచ్చింది. అందులో దాదాపుగా 100కి 100% కూడా మనకి సినిమా సక్సెస్ రేట్ అయింది చెప్పాలి. తర్వాత ఒక్క 3-4 ఏళ్ళ గ్యాప్ ఇచ్చి ఆయన ఒక స్టార్ మూవీ చేద్దామనే ఉద్దేశంతో తమిళ్లో మంచి స్టార్ వాల్యూస్ ఉన్నటువంటి dhanush, అలాగే మన nagarjuna, వీళ్ళిద్దరి కాంబినేషన్ ఆయన ఎలా ఆలోచించాడో కూడా తెలియదు కానీ వాళ్ళిద్దరూ, అలాగే ఏదో నేషనల్ క్రష్ అంటారు రష్మిక మందన, ఆమె మంచి గోల్డెన్ లెగ్లా ఉంది, ఆ అమ్మాయిని కూడా తీసుకుని పెర్ఫార్మెన్స్ ఇలా ఇవ్వాలి. అది కూడా కాకుండా ఇప్పటిదాకా ఆయన టచ్ చేయడం కాదు, ఎవరు కూడా టచ్ చేయని ఒక కథాంశంతో, అంటే డబ్బు చుట్టూ ఈ కథ తిరిగేటట్టుగా, అంటే కుబేర అంటేనే డబ్బుకు అధిపతి కుబేరుడు అంటే, అటువంటి దాని మీద కుబేర అనే టైటిల్ పెట్టి దీని మీద అంటే ఆయన ఏ రకంగా ఈ థాట్ వచ్చిందో కానీ ఒక ప్రయోగాత్మక చిత్రం, ఒక ప్రయోజనాత్మక చిత్రం అని చెప్పాలన్నమాట. దీంట్లో దాని మీద చాలా వర్క్ చేసి చాలా అద్భుతంగానే తీర్చిదిద్దారని చెప్పచ్చు. అయితే ఇందులో ఫస్ట్ మనకి ఈ సినిమా సమీక్షలోకి వెళ్తుంటే, రివ్యూలోకి వెళ్తే అంటే కనుక ఆయన చేసిన చాలా మంచి పని ఏంటంటే కాస్టింగ్. ఒక main role, lead role, hero అనే రోల్కి తమిళ్ హీరో dhanushని ఎంపిక చేయడంతో సినిమాలో ఆయన సగం సక్సెస్ అయ్యాడనమాట. సినిమా మొత్తం ఆ dhanush మీద నడుస్తుంది మ్యాక్సిమం. ఆ dhanush అలా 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 నడిపించేసాడని చెప్పాలి. ఇందులో శేఖర్ కమ్ముల, ఎందుకంటే ఆయన మైండ్లోంచి పుట్టింది కాబట్టి కథ, అలాగే కథనం, మాటలు కూడా చాలా వరకు ఆయనే రాసుకున్నారు కాబట్టి దాన్ని మనం పక్కన పెడితే తర్వాత తెరపైన, తెర వెనక హీరో ఒక రకంగా శేఖర్ కమ్ముల అయితే, ఇది నేనన్నమాట కాదు, ఈ ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో కూడా అచ్చంగా nagarjuna గారు స్వర్గీయ కేవీ రెడ్డి గారు, అంటే మాయాబజార్ సృష్టికర్త, ప్రముఖ దర్శకుడు ఆ కేవీ రెడ్డి గారితో శేఖర్ కమ్ములను కంపేర్ చేశారు అంటే అసలు ఆ శేఖర్ కమ్ముల గారి నుండి దర్శక ప్రతిభకి ఆయన అంతలా ముగ్ధుడయ్యాడంటే మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అలాగే హీరో కూడా మేము ఎవరం కాదు శేఖర్ కమ్ముల అనే కితాబ్ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టే మనం అర్థం చేసుకో, అక్కడే ఆయన ఒక రివ్యూ ఇచ్చేసారని చెప్పాలి. సరే, మరి ఎవరైనా సినిమా చూసే ప్రేక్షకులే అంతిమ నిర్ణేతలు కాబట్టి వాళ్ళ మాటలు, వాళ్ళకి ఏ అంశాలు బాగా నచ్చాయని మనం తీసుకుంటే dhanush 100కి 100% ఈ దర్శకుడు మధ్యలో ఏ రకంగా బిచ్చగాడి పాత్రని ఆయన తయారు చేసుకున్నాడో దానికి ఇంకో రెండింతలే ఇచ్చాడు తప్పితే ఎక్కడ తగ్గి ఇవ్వలే పెర్ఫార్మెన్స్. అంటే బిచ్చగాడి పాత్ర చాలా కీలకమైనది సినిమాకి, కుబేర సినిమాలో. దాని చుట్టూనే కథను రాసుకున్నప్పుడు దానికి కరెక్ట్గా ఎంపిక dhanushని ఆయన అనుకున్నప్పుడు, dhanush కూడా కథ ఆకట్టినప్పుడు ఆయన చెప్పినప్పటి నుంచే ఆ పాత్రలోకి ఈ dhanush పరకాయ ప్రవేశం చేసాడేమో. బాగా ఆయనకైనా స్టడీ చేసి ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ దాకా dhanush కథను నడిపించేసాడు అంటే అసలు మనకు అందులో ఎటువంటి సందేహం లేదు. తర్వాత nagarjuna కూడా చాలా సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా ఒక సిబిఐ ఆఫీసర్గా, ఎక్స్ సిబిఐ ఆఫీసర్గా is very special interest. ఎందుకంటే nagarjuna యొక్క గొప్పతనం ఎలా చెప్పుకోవాలి అంటే dhanush అనే స్టార్తో, అంటే ఆయన నెక్స్ట్ జనరేషన్కి వస్తాడు dhanush అనేవాడు. ఆయన అంటే మల్టీ స్టార్స్ అంటే ఒకే జనరేషన్లో వచ్చిన వాళ్ళు ఎవరితోనో చేశారంటే అది multi star movie. Dhanush lead role ఉన్నప్పుడు ఒక రకంగా ఈయన గెస్ట్ రోల్ కింద కనిపిస్తుంది. ఆయన ఒప్పుకోవడం కూడా nagarjuna యొక్క ఔన్నత్యం గురించి చెప్పాలి. అయితే nagarjuna గారు కూడా ఇన్నాళ్ళ సినిమాల కెరీర్లో ఇటువంటి పాత్ర పడలేదని చెప్పాలి. ఇంకేముంది ఆయనకి, ఆయన కేక్ వాక్, ఇటువంటి ఏ క్యారెక్టర్ కేక్ వాక్, ఇంత ఎక్స్పీరియన్సు, అందరికీ చాలా దగ్గరైన నటుడు, అక్కినేని వంశస్థుడు కాబట్టి nagarjuna కూడా ఆ క్యారెక్టర్కి ఆయన ఎన్నుకోవడం అది చాలా అంటే ముందు ఏ సినిమాకైనా కథ హీరో అది కాదన తర్వాత ఆ కథలో ఉన్నటువంటి తయారు చేసుకున్న పాత్రధారుల ఎంపిక కూడా చాలా ముఖ్యం అన్నమాట. అలాగే ఈ సినిమాకి పాత్రధారుల ఎంపిక కరెక్ట్గా జరిగింది అనుకుంటే dhanush బిచ్చగాడి పాత్రల, అలాగే ఒక బిచ్చగాడు, మిడిల్ క్లాసు, ఇలాగ అబవ్ మిడిల్ క్లాసు, అలా కేటగరైజేషన్గా మాట్లాడుకోవడం ఒక బిలియనీరు. ఆయన చెప్పింది కూడా బెగ్గర్ వర్సెస్ బిలియనీర్ అని కూడా చెప్పాడు. ఒక బిచ్చగాడికి ఒక బిలియనీర్కి మధ్య జరిగే సంఘర్షణగా ఈ సినిమా చెప్పారు. అలాగే రష్మిక మందన కూడా ఈ కాలపు యువతులకి ప్రతీకగా డబ్బు కోసం ఎలాగైనా ఏదైనా చేయొచ్చు అనే అమ్మాయికి, అంటే ఎవరైనా కూడా ఐడెంటిఫై చేసుకుంటే ఆ అమ్మాయి ఇలా ఉంటుందా, అది తనకు ఏం కావాలి, తను ఏం లేదో అన్నట్టుగా ఆ రష్మిక మందన కూడా సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ చేసిందని చెప్పి కూడా చూసిన వాళ్ళంతా కూడా చెప్తున్నారు. ఆ పాత్రకి న్యాయం 100% ఆ అమ్మాయి కూడా. అంటే ఇక్కడ ఈ తెరపై ఈ ముగ్గురు కూడా వాళ్ళ దానికి వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు అనేది కథలో చాలా పాజిటివ్ పాయింట్ అనమాట. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇది బాగా చేయి ముగ్గురు, వీళ్ళు బాగా చేయలేదు, ఆ బాగా. అలాగే ప్రతి సినిమాలో హీరోయిన్ అంటే డ్యాన్సుల కోసం దేనికోసం పక్కన ఉండదు, కానీ ఈ కథలో ప్రత్యేకించి రష్మిక మందనకి ఆ పాత్ర ఔచిత్యమైన పాత్ర దొరకడం కూడా, అంటే గ్లామర్ డాల్లా కాకుండా ఒక ఔచిత్యమైన పాత్ర అనేది చెప్పి చెప్పాలి. ఇక ఆ విలన్ ఎవరినో వాళ్ళు తీసుకొచ్చారు, కానీ ఆ విలన్ ఊరికే ఉన్నాడనంటే ఉన్నాడే తప్పితే విలన్కి పెద్దగా ప్రాధాన్యత ఉందని అనుకోకర్లే. ఇక ఇందులో చెప్పుకునే విషయం ఏంటంటే శేఖర్ కమ్ముల చెప్పాలంటే ఈ సినిమాలో చాలా చాలా డేరింగ్ స్టెప్ చేశాడు. ఎందుకంటే ఆయనకి ఈ సినిమా సబ్జెక్ట్ మీద ముందే తీస్తున్నప్పుడే చాలా కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి, మంచి ప్రొడ్యూసర్ కూడా ఆయన చేతికి దొరికారు కాబట్టి ఆయన చాలా కాన్ఫిడెంట్గా నా సినిమా తను అనుకున్నట్టుగా చేయాలని తప్పించి తీసినట్టుగా ఉంది. అయితే ఖచ్చితంగా మరి కొన్ని ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఈసారి చేసిన దాంట్లో జనం చెప్పిన మాట ఏంటంటే ఇప్పటిదాకా అంటే ఫస్ట్ మార్నింగ్ షో రివ్యూ ఆ సినిమా శేఖర్ కమ్ముల మీద అభిమానులు, nagarjuna మీద అభిమానులు, dhanush మీద అభిమానులు అలా పెడతారు. కంటే ఇది పూర్తిగా వాళ్ళందరి మాట మనం ఫైనల్గా మనం చేసుకోవడానికి లేదు. కానీ మనం చూస్తే కనుక విషయం ఆ ఒక ఫస్ట్ 10 నిమిషాల్లోనే సినిమా మొత్తం మనకి అర్థమైపోయేటట్టుగా అనిపిస్తుంది. ఈ కంటెంట్ ఏంటి అనేది ఫస్ట్ 10 నిమిషాల్లో ఆయన ఓపెన్ చేసి ఆ తర్వాత ఆ 10 నిమిషాల కథని మొత్తం వివరించి ఎలాబరేట్ చేసి చెప్పినట్టుగా మనకి అర్థమవుతుంది సినిమా చూస్తే కనుక. అది చాలా డేరింగ్ స్టెప్, చాలా చేయి తిరిగిన డైరెక్టర్ కానీ అలా చేయలేరని చెప్పి చెప్పాలి. ఆ క్రమంలో అంటే ఏముంది ఇంట్రెస్టింగ్, అంతా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ అన్ని ఫస్ట్ 10 నిమిషాలు మనకు అర్థమైపోతే మిగిలిన సినిమా సుమారు 3 గంటలు ఉంటే మిగిలిన 170 నిమిషాలు ఆడియన్ కూర్చోపెట్టడం కత్తి మీద సామన్నమాట. ఎందుకంటే చెప్పేసరిగా అక్కడ ఎక్కడా కూడా సస్పెన్స్ అనేది ఏంటి ప్రత్యేకించి ఉండదు. అందులో ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగింది అనేది అనుకుని చూస్తాడు తప్పితే ఎలా తీసారని చూడడం తప్పితే ఫస్ట్ 10 నిమిషాల్లో మొత్తం సినిమా యొక్క మొత్తం జిస్ట్ అంతా కూడా మనకు అర్థమైపోతుంది ఆ సినిమా చూస్తే కనుక. మొట్టమొదటి 10 నిమిషాలు మిస్ అవుతే సినిమా అంతా ఏమీ అర్థం కాకపోయినా ఆశ్చర్యపోకలే.
అదొకటి ఉంది. తర్వాత ఇంకా శేఖర్ కమ్ముల అంటే ఆయన slow and steady wins the race టైప్లో ఉంటుంది కాబట్టి ఆయన సినిమాకి కావాల్సిన స్పీడ్ లేదని కూడా కొంతమంది అనుకుంటారు. కానీ అది స్పీడ్ ఉండాల్సిన సినిమా కూడా కాదు. ఆయన ఎన్నుకున్న కథకి, ఆయన తీసుకున్న కథకి కథనం అలాగే స్లో నేరేషన్గానే ఉంటుందని చెప్పి కూడా మనం అనుకోవచ్చు అనమాట. ఆ స్లో నేరేషన్ అంటే కొంతమందికి బాగా స్లోగా ఉంది, ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ కూడా కొంచెం స్లోగా ఉంది ఇలా అనుకున్నా కూడా, ప్రముఖంగా చెప్పాలంటే అటువంటి ఫ్లాస్ అన్నీ కూడా dhanush ఇలాగే వాళ్ళంతా కప్పిపుచ్చినట్టుగా అయిపోయిందనమాట. nagarjuna గారి ఆయన కానీ ఇలా మొత్తం మీద ఈ కథలో అలా అలా వెళుతూ ఉంటుంది తప్పితే ఆ స్లో నేరేషన్ అనేది దీనికి ఒక రకంగా మైనస్ అని అనుకోవాలన్నమాట. స్లో నేరేషను ఒక రకంగా ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మైనస్సే. అయితే ఇక డౌట్ లేకుండా చెప్పాలంటే dhanush పెర్ఫార్మెన్స్ దాన్ని పూర్తిగా ఆ పాయింట్ని ఒకవేళ మైనస్లోకి వెళ్తే దాన్ని ప్లస్గా మార్చడానికి ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చు. నెక్స్ట్ ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్లో కూడా అంటే ఇందులో ఏంటంటే కొన్ని ఎమోషన్స్ క్రియేట్ చేయడంలో శేఖర్ కమ్ముల 100కి 100% సక్సెస్ అయ్యాడని చెప్పాలి. ఆ ఎమోషన్స్ను అసలు nagarjuna గారి విషయంలో కూడా నవ్వించడం కానీ, లేదా ఆయన చూసే కొన్ని కొన్ని పెర్ఫార్మెన్స్లో కొంత బాధ కలగడం కానీ అన్ని జరుగుతుంటే ఈ ఎమోషన్స్ శేఖర్ కమ్ముల చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి హ్యూమన్ ఎమోషన్స్కి ఆ ఎమోషన్ ఎలివేట్ చేయడానికి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ చాలా అంటే చాలా, అంటే ఆ ఎమోషన్స్లో ఆయన ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకి చాలా అంటే చాలా ప్లస్ అవుతుంది. డౌట్ లేకుండా ఆ సినిమాకి మన దేవిశ్రీ ప్రసాద్ ఆయన ఎంత ఇది ఇవ్వాలో అంత ఇవ్వడంతో దాని హైప్ ఇంకా పెరుగుతుందని చెప్పి చెప్పాలి. ఇంకోటి ఆ డైలాగ్స్ కూడా ఏంటంటే dhanush చేత లాస్ట్ ఇంకా క్లైమాక్స్, ఈ ప్రీ క్లైమాక్స్ ఈ మధ్య మంచి డైలాగులతో ఆలోచింపజేసేటట్టుగా ఆ సినిమాలు రావట్లేదని చెప్పాలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువంటి మూవీ రాలేదు. ఇది నిజంగా ఒక ఎక్స్పెరిమెంటల్ మూవీ, ప్రయోగాత్మక సినిమా అని చెప్పాలి. కానీ కమర్షియల్గా ఎక్స్పెరిమెంటల్ మూవీ అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఇప్పటిదాకా దీన్ని ఈ రకంగా మనం ఊహించుకున్న సినిమా అయితే కాదు. రెగ్యులర్ ఫార్మేట్లో ఉన్నటువంటి తెలుగు కమర్షియల్ సినిమా అయితే ఇది కాదు. ఇది అచ్చంగా శేఖర్ కమ్ముల తనదైన రీతిలో డైరెక్టర్స్ మూవీ అనే చెప్పాలి. ఇక ఈ దేవిశ్రీ ప్రసాద్ గురించి చెప్పును, ఆ నికేత్ అని చెప్పి కెమెరామెన్ కూడా ఆయన పనితనం కూడా అద్భుతమనే చెప్పాలి. సినిమాకి ఆయన కూడా ఒక ప్లస్గానే మనం భావించాలన్నమాట. ఇక చెప్పాం కదా, మాటలు చాలా దీనికి చాలా ప్రాణం పోస్తాయి సినిమా క్లైమాక్స్కి దానికి. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఆ ప్రొడ్యూసర్స్ కూడా ఆ డైరెక్టర్కి ఏం కావాలో అదంతా ఇచ్చి మంచి ప్రొడక్షన్తో వాల్యూస్తో సినిమా నిర్మించారని చెప్పాలన్నమాట. ఇది ఇంకా ఓవరాల్గా చెప్పాలంటే ఇంకా మార్క్స్ వేయడం ఇవన్నీ కాదు, కానీ జనాలకి అంటే ఇంకా మాస్కి ఎంతవరకు చేరువవుతాయి ఇవన్నీ మనం అనుకోకలేదు. ఎందుకంటే ఈ మాస్ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాసు క్లాస్ అని సెపరేట్గా చెప్పలేం. ప్రతి ఒక్కళ్ళ ఆలోచన ఒకలాగే ఉంటుంది. ఈ కైండ్ ఆఫ్ ఆడియన్స్ ఇది నచ్చుతుంది, మల్టిపుల్ థియేటర్స్లోనే ఉంటుంది, మాల్స్లోనే బాగుంటుంది అనేది, మల్టీప్లెక్స్ మూవీ అని ఇలా కొంచెం మాట్లాడతారు. అవేమీ అనుకోకలే. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే dhanush, nagarjuna కూడా మాస్ సినిమాలు చాలా ఉన్నారు, మాస్ స్టార్సే. అలాగే రష్మిక కూడా ఒక రకంగా మాస్ హీరోయిన్ అని చెప్పాలి, జనాలందరికీ దగ్గరైన అమ్మాయి. ఇంకా శేఖర్ కమ్ముల సినిమాలు ఇప్పుడు అనుకున్నటువంటి సినిమాలు ఇంతకుముందు ఆనంద్, గోదావరి, హ్యాపీ డేస్ ఇంతకుముందు చేసిన సినిమాలు కూడా అటు మాస్ని ఇటు క్లాసుకి అందరినీ, యూత్ని, లేడీస్ని అందరినీ టచ్ చేసినటువంటి మూవీస్ కాబట్టి శేఖర్ కమ్ముల ఆల్రౌండర్ డైరెక్టరే కాబట్టి అది కూడా అనుకోవచ్చు. సో ఈ కుబేరాకి ఒక రకంగా చెప్పాలంటే ఒక పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి. ఫస్ట్లో ఇలాగా ఉన్న రాను రాను మహిళలు కానీ ఫ్యామిలీస్ కానీ అందరూ చాయిస్గా తీసుకుంటారని చెప్పాలి. ఈ సినిమా మనం చూడాలి. ఈ వారంలో దీనికి పోటీగా పెద్ద సినిమాలు ఏమీ లేవు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా మంచి రేంజ్ వస్తుంది. ఇక దీనికి ఇచ్చేవాళ్ళు ఇలా వాళ్ళ అభిప్రాయాల ప్రకారం రేటింగ్స్ 5కి 2, 3 అనేది ఇస్తుంటారు. అవన్నీ ఊరికే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పితే జనం పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఒక మంచి సినిమా చూసాం, మంచి శేఖర్ కమ్ముల నుంచి ఆయన చెప్పినట్టుగా ఒక వెరైటీ సినిమా వచ్చింది అని చెప్పేసి కూడా భావిస్తారు, అందులో సందేహం లేదు. ఇక శనివారం ఆదివారం వచ్చేసరికి వీకెండ్ వచ్చేసరికి ఫ్యామిలీస్ కానీ అందరూ కూడా ఈ సినిమాకి వెళ్ళడం జరుగుతుంది. సో డెఫినెట్లీ ఈ మంత్లో శేఖర్ కమ్ముల ఇచ్చిన తెలుగు ప్రజలకు ఇచ్చినటువంటి ఒక మంచి బహుమతిగానే మనం kuberaa సినిమాని చెప్పుకోవాలి. ఈ సినిమాల్లో మనకి dhanush మరింత దగ్గరగా అయిపోతాడు అనమాట. ఎందుకంటే ఇంతకుముందు సార్ అనేది ఒక సినిమా ద్వారా మనకి వచ్చాడు, చాలా పెర్ఫార్మరు డెఫినెట్లీ లేదు. అంటే nagarjuna గారి గురించి మనం ఏం చెప్పుకోలేదు, మన తెలుగు ఆడియన్స్ కానీ ఒక మాస్, ఒక క్లాసు, అటువంటి మనిషి అక్కడ ఉన్నాడంటే సినిమాకి ప్లస్. రష్మిక కూడా అందరికీ తెలిసిన అమ్మాయి కాబట్టి తెలుగు వాళ్ళకి ఇది ఒక dhanush సినిమా. శేఖర్ కమ్ముల చేతిలోంచి dhanush బిచ్చగాడిగా తీర్చిదిద్దిన సినిమా ఒక మన అందరికీ కలిగించే ఆనందం అంత ఇంతగా చెప్తూ సెలవు.